ఒకరోజు ఒక మేకపోతు తన మంద నుంచి తప్పిపోయింది. దారి తప్పిన మేక అడవిలోకి వెళ్ళిపోయింది. చీకటి పడిపోతుంది, ఏం చేయాలో పాలుపోక అటు ఇటు తిరుగుతుందానికి ఒక గుహ కనిపించింది. అప్పుడు మేక ఆ చీకటిగా ఉన్న గుహలోకి వెళ్ళి పడుకుంది. కాసేపటికి అక్కడికి సింహం వచ్చింది. ఎందుకంటే ఆ గుహ సింహాంది. గుహలో మెలమెల మెరుస్తున్నటువంటి కళ్ళను చూసిన సింహం భయపడి గుహ బయట ఉండిపోయింది. సింహానికి దొరికితే చంపేస్తుందని భయపడి గుహలోనే ఉండిపోయింది మేకపోతు. తెల్లవారుగానే మేకపోతు లేని ధైర్యాన్ని ప్రదర్శిస్తూ గుహ బయటకు వచ్చి, ఏ ఎవరు నువ్వు అని సింహాన్ని గద్దించింది. ఆ గద్దింపు విని సింహం భయపడి, అయ్యా నేను ఈ అడవికి రాజును, తమరెవరని అడిగింది. నా గురించి నువ్వు వినలేదా? నేను ఇప్పటికి 99 సింహాలను చంపితున్నాను. 100వ సింహాన్ని చంపితే కానీ ఈ గడ్డం తీయనని వ్రతం పట్టాను. ఇప్పుడు నేను చంపుతాను అంటూ మీదకి ఉరికినట్టుగా సిద్ధమైంది. సింహం పారిపోయింది. తర్వాత తన గ్రామాన్ని చేరుకుని తన మందతో హాయిగా ఉంది. మేకపోతు చూసారా, అపాయంలో ఉపాయంతో తప్పించుకుంది.